బెదిరిస్తున్నారు, మన ఫ్లెక్సీలు చించేస్తున్నారు, మన జెండాలు కట్టలేదంటే దానికి అర్థం మనం చాలా బలంగా ఉన్నామని అర్థం. మర్చిపోకండి. ఉదయం నా దృష్టి గారు తీసుకొచ్చారు, పవన్ కళ్యాణ్కి ఏదైనా ప్రాణ భయం ఉంటేనేమో తెలుగుదేశం ప్రభుత్వం సెక్యూరిటీ కల్పిస్తామని. నాకు నిజంగా ప్రాణ భయం ఉండే రాజకీయాలకు ఎందుకు వస్తాను? సమస్యలపై పోరాడుతున్నప్పుడు శత్రువులు ఉంటారు నాకు తెలీదా? ఇదైనా 2 గంటల సినిమానా? ఎనీ సెంటర్కి రాని ఛాలెంజ్ చేసి క్లైమాక్స్లో విలన్లు ఓడించి, ఇది వాస్తవం. అందరికీ నేను తెలుగుదేశం నాయకులు కూడా చెప్తా ఉన్నాను, నేను సినిమా హీరోని కాదు, నేను ఉద్యమకారుని, మర్చిపోకుండా సంగతి. నేను చాలా 14 ఏళ్ళ వయసు నుంచి ఇప్పటిదాకా రాజకీయాల్ని అవగాహన చేసుకొచ్చిన వాడిని, అవగాహన చేసుకుంటున్నవాడిని. అంతేగాని మీరు ఇలా కూర్చోబెట్టి ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఆలోచించాల్సింది. 2014 ఎన్నికల్లో మా వాళ్ళు మీకు అండగా ఉంటే ఈరోజు నేను ఇలా చాలా గర్వంగా ఊపుతున్నారు. ఇట్లా మా జన సైనికులు మీ అందరికీ ఓట్లేసి మీకు అండగా మేము ఉన్నాం అని ఇలా గుప్పిటి బిగించి నిలబడితేనే మీరు ఈరోజు ఇలా కూర్చొని ఇలా ఇలా చాలా కులాసగా తిప్పుతా ఉన్నారు. మొన్న ఈ మధ్యన సభలో కూడా చెప్పాను, పిడికిలుకున్న బలం 2000కు ఉండదు. మాది పిడికిలి. మేము మీకు నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి కూడా ఒక్కసారి మీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అడగండి, మీరు మా దగ్గరికి వచ్చారు 2014లో మా ఇంటికి వచ్చారు, మా వాళ్ళ సహాయం అడిగారు, మా యువత సహాయం అడిగారు, మా జన సైనికుల సహాయం అడిగారు. దానికి ప్రతిఫలంగా మా వాళ్ళు మిమ్మల్ని ఏమి వేల కోట్లేం కోరుకోలే, తెలుగుదేశం నాయకుల్లాగా ఎకరానికి 50 లక్షలు డబ్బులు కోరుకోలే. మేము కోరుకుందల్లా ఒక సుప్రభాతం అందించండి. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పారు, ఏ జాబులే ఎక్కడ లేవు.
2019 ఎన్నికలకి సిద్ధమై ఉండి నేను చాలా దీర్ఘంగా దీర్ఘకాలిక ప్రణాళికతో రాజకీయాలకు వచ్చాను. ఏదో ఒక్క సంవత్సరం వచ్చి 4 సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయడానికి రాలేదు. ఒక 25 సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటం చేయడానికి కాన్షీరామ్ గారి ఆశయాల్ని, కాన్షీరామ్ గారి స్ఫూర్తిని తీసుకొని నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఏదో ఒక్కటి 2-3 సంవత్సరాలు వచ్చేసి కుదరకపోతే మళ్ళీ సినిమాలు చేసుకోవడానికి నేను ఇక్కడ చాలా బలమైన పోరాటం చేయడానికి వచ్చాను ఇక్కడికి. ఈరోజు ప్రతి చోటకి వెళ్ళినా ముఖ్యమంత్రి గారు చెప్తాను, మీరు ఏ మూలకి వెళ్ళినా మీ తెలుగుదేశం పార్టీ నాయకులు టెక్కలి దగ్గర నుంచి చింతలపూడి దాకా, గుంటూరు దాకా, అనంతపురం దగ్గర నుంచి ప్రతి చోట మీ తెలుగుదేశం నాయకులు మా యువతని, మా జన సైనికులు బెదిరిస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నీ నా దృష్టిలో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతున్నాను, ఇది మీరు ఇన్స్ట్రక్ట్ చేస్తే మీ పద్ధతి మార్చుకోండి. ఒకవేళ మీకు తెలియకుండా జరిగితే మీ నాయకులకి, మీ కార్యకర్తలకి చెప్పండి. నేను చాలా సామరస్యపూర్వకంగా నడిచే వ్యక్తిని, ఉద్యమ స్ఫూర్తి ఉన్నవాడిని. మీరు ఎంత జాగ్రత్తగా మాట్లాడితే, ఎంత జాగ్రత్తతో ప్రవర్తిస్తే నేను అంతే సహేతుకంగా మాట్లాడతాను. కానీ మీ ఇష్టానికి మాట్లాడి మనం బెదిరించే పరిస్థితిలో ఉంటే నేను మీలా జేబుల్లో డబ్బులు నింపుకొని రాలేదు. జేబుల్లో, పిడికిల్లో, గుండెల్లో మాటలనే బాంబులు బిగించుకొచ్చాను. జాగ్రత్త. మా మాటల వెనుక అంతర్యం అన్ని అంగని వర్గాలకి, అగ్రవర్ణాల పేదలకి, అధికారానికి దూరంగా ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి అండగా ఉండడానికి జనసేన పార్టీ వచ్చింది ఇక్కడికి. మీరందరూ పెరిగితనంతో తెలంగాణ విభజన సమయంలో ఏ ఒక్కరికి మా హైకమాండ్కి చెప్పాలో, మా నాయకుడు చెప్పాలన్న పరిస్థితుల్లో మేము చాలా ధైర్యంగా ముందుకొచ్చి తెలంగాణ సమస్య గురించి మాట్లాడాం. మీకెవరికి అంత ధైర్యం లేదు మాట్లాడటానికి, మేమంత ధైర్యంగా మాట్లాడాం. tdp హఠావ్ ఆంధ్ర బచావ్ అంటే నేను ఇలా పార్టీలని ఎప్పుడు చెప్తా ఈ మాట అంటే, నిజంగా క్రమం తప్పి, గతి తప్పి ఇలాంటి రౌడీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉండి వారి రౌడీజం పెరిగిపోతే స్లోగన్స్ ఇవ్వద్దు. tdp హటావ్, ఆంధ్ర బచావ్, ఈ స్లోగన్స్ ఎందుకు? పంపించేద్దాం బయటికి అంతే. ఎక్కువ స్లోగన్స్ ఇవ్వడం ఎందుకు? పని చేద్దాం. ముఖ్యమంత్రి గారు కూడా తెలుసుకోవాల్సింది, పవన్ కళ్యాణ్కి ఏదైనా ప్రాణభయం ఉంటే మేము సెక్యూరిటీ కల్పిస్తామంటే, ముఖ్యమంత్రి గారు నాకు ప్రాణభయం ఉంటే రాజకీయాల్లోకి రాను. 19 ఏళ్ల వయసులో సాయుధ ఉద్యమం పోరాటం చేయడానికి సిద్ధమైన వాడిని, నాకెందుకుంటే ప్రాణభయాలు. కానీ నేను ఆలోచిస్తుంది, సెక్యూరిటీ అడుగుతుంది కూడా నా సభలకి శాంతిపూర్వకమైన శాంతి భద్రతలు బాగుండాలని, అంతకుమించి తప్ప నాకు ప్రత్యేకించి కాదు. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నాం, గతంలో మేము గన్మెన్స్ ఇచ్చాం, ఆయనే వద్దన్నారని. మీరిచ్చిన నలుగురు గన్మెన్స్